Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 720 గజాలలో ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నానండి. దీని ముందు రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు. ఇది ఉత్తరం ఫేస్కి సంబంధించినటువంటి ల్యాండ్ అండి, నార్త్ ఫేస్కి సంబంధించినటువంటి ల్యాండ్. ఇది గజం వచ్చేసి వీళ్ళు 25,000 చెప్పడం జరుగుతుందండి. కానీ కొంచెం రోడ్డు సోలా ఉంది కాబట్టి రేటు కొంచెం వీళ్ళు చూసి ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడలో ఏదైతే పాల ఫ్యాక్టరీ ఫ్లైఓవర్ ఉందో, పాల ఫ్యాక్టరీ నుండి ఫ్లైఓవర్ దిగిన తర్వాత రైట్ సైడ్లో వస్తే శ్రీకృష్ణ నగర్ అండి. రైట్ సైడ్ చివరికి వచ్చి లెఫ్ట్ సైడ్ తిరిగితే ఎదరికి వచ్చిన తర్వాత ఇదిగోండి మనకి పాల ఫ్యాక్టరీ ఫ్లైఓవర్ అండి. ఆ ఎండింగ్కి వచ్చి రైట్ సైడ్కి వచ్చి లెఫ్ట్ సైడ్కి వస్తే ఈ ల్యాండ్ ఉంటుందండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.